హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది చాలా అందరికీ ఉపయోగపడుతుందని ఉద్దేశంతో అయితే వీడియో చేశాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ ఉద్యోగం రావాలి, ఏదో ఒక వర్క్, నేను చదువుకున్న దానికి తగిన జాబ్ రావాలి, చదువుకు తగ్గ ప్రతిఫలం దక్కాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతో చదువుకుంటారు, కానీ చివరికి ఏదో ఒక చిన్న జాబ్ చేస్తూ ఉంటారు అని చాలా బాధపడే వాళ్ళు కూడా ఉంటున్నారు. చిన్న జాబ్, పెద్ద జాబ్ ఏదో ఒకటి చేద్దాంలే, బ్రతకాలంటే ఏదో ఒక పని చెయ్యాలి కదా అని సర్దుకుపోయి ఏదో ఒక పనిలో చేస్తూ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. చేస్తే తప్పేమీ కాదండి, కానీ నేను ఇంత చదువుకున్నాను, ఇలా చిన్న పనులు ఏవో చేస్తున్నాను అని బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. అలాగే నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నో నోములు నోచాను, అయినా మాకే ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంట్లో సంతోషం లేకుండా పోయింది, అన్ని కష్టాలే ఉన్నాయి, ఎందుకు మాకు ఈ బాధలు అని బాధపడేవారు కూడా చాలామంది ఉంటారు. ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్నో భరించే ఉంటారు కదా. నా పిల్లలకి ఎన్నో పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, అయినా ఏది కుదరటం లేదు. నా పిల్లలు బాగుండాలి, ఇంట్లో అన్ని కష్టాలు పోవాలి అని ఆలోచించే వారు కూడా ఉంటారు కదా. మీకు ఏ సమస్య ఉన్నా సరే నేను చెప్పినట్లు చెయ్యండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీ బాధలన్నీ తొలగిపోతాయి. నమ్మకంతో చేస్తే ఏదైనా తప్పకుండా నెరవేరుతుంది, సాధించగలరు. ఇది నేను చెప్పేది హనుమాన్కి సంబంధించిందండి. తప్పకుండా హనుమాన్పై నమ్మకంతో తప్పకుండా చేయండి, తప్పకుండా మీ ఇంట్లో సంతోషాలు విరజల్లుతాయండి. అదేవిధంగా హనుమాన్పై నమ్మకంతో ఈ మంత్రాన్ని చదవండి, తప్పకుండా మీ బాధలు తొలగిపోతాయి. హనుమాన్ ఎప్పుడు కూడా తన భక్తులను విడిచిపెట్టడు. భక్తుల బాధలే తన బాధ అనుకుని తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. అదే నమ్మకంతో హనుమాన్పై భారం వేసి తప్పకుండా నేను చెప్పినట్టు చేయండి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీకు అన్ని శుభాలే జరుగుతాయండి. ఎందుకంటే దేవుడు మంత్రం ఎప్పుడు కూడా అందులో శుభమే ఉంటుంది కదండి. తప్పకుండా చేయండి. ఒకతను తన జాబును పోగొట్టుకున్నాడు, కానీ కొన్ని గంటలలోనే తన జాబ్ మళ్ళీ తిరిగి వచ్చేసింది. ఎందుకంటే హనుమాన్పై తన భారం వేసి మంత్రాన్ని చదువుకుంటూ ఉన్నాడు కాబట్టి ఆ హనుమాన్ దయ వలన తన కష్టం తొలగిపోయి మళ్ళీ జాబ్ తిరిగి వచ్చేసిందండి. మీరు కూడా అలాగే మీ కష్టాన్ని బట్టి మీరు ఏ సమయంలో మీకు వీలవుతుందో ఆ సమయంని బట్టి ఎర్లీ మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్, సాయంత్రం వేళ మీకు కుదిరితే సాయంత్రం వేళ, మీ టైముని బట్టి. ఎందుకంటే కొంతమంది మార్నింగ్ టైంలోనే జాబ్కి వెళ్ళడం, ఈవినింగ్ రావడం కుదరదు కాబట్టి మీ సమయాన్ని బట్టి ఈ మంత్రాన్ని అయితే చదవండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ముందుగా మీరు ఇల్లును శుద్ధి చేసుకోండి. తర్వాతే మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకొని హనుమాన్ చిత్రపటం లేదా హనుమాన్ సీతారాములతోటి కలిసి ఉన్న చిత్రపటమైనా సరే ఇంకా మంచిదే. ఆ పటం చిత్రపటం ముందు కూర్చొని మీకు ఉన్న సమస్యలని కష్టాలని బట్టి మీరు ఎన్ని రోజులు hanuman manthram చదవాలి అనేది ముందుగా నిర్ణయించుకొని మంత్రాన్ని అయితే చదవండి. ఆడవారికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి 5 డేస్ తర్వాత మంత్రాన్ని మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు, పర్వాలేదండి. ఎందుకంటే hanuman manthram కదా, నిష్టగా ఉండాలి. hanuman మంత్రాన్ని నిష్టగా ఈ మంత్రాన్ని మీరు ఎన్ని రోజులు చేయాలి అనుకుంటున్నారో దానిని నిష్టగా చదవండి. 33 డేసా, 41 డేసా, 21 డేసా, 11 డేసా, మీ ప్రాబ్లమ్స్ని బట్టి కష్టాన్ని బట్టి మీరు ఈ మంత్రాన్ని అయితే చదవడానికి డిసైడ్ అయ్యి ఆ తర్వాతే హనుమాన్ ముందు కూర్చొని మంత్రాన్ని జపిస్తూ ఉండండి. తప్పకుండా మీ కష్టాలన్నీ బాధలన్నీ తప్పకుండా తీరిపోతాయి. కానీ ఈ చేసే రోజులన్నీ నాన్ వెజ్ అంటూ ఏమీ ఉండకూడదండి, అంత నిష్టగా ఉండాలి. ఈ మంత్రాన్ని ఎప్పుడైనా సరే పైకి ఎవ్వరితో చెప్పకూడదు. ఎందుకంటే మంత్రం యొక్క దాని బలం తగ్గిపోతుందండి, మీకు పనిచేయదు. అందుకే ఆ మంత్రాన్ని మీ మనసులోనే ధ్యానిస్తూ హనుమానుని తరిస్తూ ఈ మంత్రాన్ని చదువుతూ ఉండండి. తప్పకుండా మీకు అంతా మంచి జరుగుతుంది. నేను ఈ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తున్నాను, చూసి మీరు రాసుకోండి. తప్పకుండా hanuman మంత్రాన్ని చదవండి. హనుమాన్పై మీ బాధని భారాన్ని వేసేయండి, అంతా మంచి జరుగుతుందండి. ఈ మంత్రం చదువుతున్నంతసేపు మీరు హనుమాన్ ధ్యాసలోనే ఉండాలి. హనుమాన్పై నమ్మకంతో చేయండి, తప్పకుండా ఆ హనుమాన్ మిమ్మల్ని కరుణిస్తాడు. ఆ హనుమాన్ కృప మీపై తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే నమ్మకమే మనల్ని ఏదైనా చేసేలా చేస్తుంది కాబట్టి నమ్మకంతో చేయండి. హనుమాన్ ఖచ్చితంగా మీపై కన్ను చూపిస్తాడండి. మీరు ఒకవేళ మీరు ఇలా చేసే టైంలో మీకు ఇంకేదైనా పని పడింది అనుకోండి, మీరు ఆగిపోయారనుకోండి, hanuman manthram చదవడం ఆపేసి ఒకరోజు 2 డేస్ ఏదైనా ఇబ్బంది ఉంటే తప్ప మీరు ఇది చేయడాన్ని ఆపేయకండి. వట్టినే నార్మల్గానే ఆపేయడం మాత్రం చేయొద్దండి. కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రమే ఆ రోజు చేయకుండా నెక్స్ట్ డే అయినా చేయండి. కానీ మనసులో మాత్రం తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please subscribe my channel. Jai hanuman.